ఇక డీటెయిల్స్ చూస్తే పోలింగ్ రోజు ఏపీలో మొత్తం తొమ్మిది చోట్ల ఈవీఎంలు ధ్వంసమయ్యాయని, మాచర్లలో ఏడు ఘటనలు చోటు చేసుకున్నట్లు సీఈఓ ముఖేష్ కుమార్ మీనా తెలిపారు. ఈవీఎంలను ధ్వంసం చేసిన ఘటనలన్నీ వెబ్కాస్టింగ్ ద్వారా పరిశీలించామన్నారు. ఈవీఎం ధ్వంసం చేసిన డేటా భద్రంగా ఉంది. దీంతో కొత్త ఈవీఎంలతో పోలింగ్ కొనసాగించాం. ఇక ఈ ఘటనకు సంబంధించి సిట్కు పోలీసులు అన్ని వివరాలను అందించారు. ఇరవైన రెంటచింతల ఎస్ఐ కోర్టులో మెమో దాఖలు చేశారు. మొదటి నిందితుడిగా పిన్నెల్లిని పేర్కొన్నారు. పది సెక్షన్ల కింద పిన్నెల్లిపై కేసు నమోదు పెట్టారు. ఏడేళ్ల వరకు శిక్షలు పడే అవకాశం ఉంది. ఆయనను అరెస్ట్ చేయడానికి పోలీసు బృందాలు వెళ్లాయి. మిగతా చోట్ల కూడా కేసులు పెట్టి దర్యాప్తు చేస్తున్నాం. ఎవరిని వదిలే ప్రసక్తి లేదు అని నొక్కి చెప్పారు. ఈ ఘటన నమోదైన సమయంలో ఈసీ ఆదేశాలతో బదిలీలు జరిగాయి. ఈవీఎం ధ్వంసం ఘటనలో మేమేమీ దాచిపెట్టలేదు అని అన్నారు. ఘటన జరిగిన మరుసటి రోజే ఆధారాలను పోలీసులకు అప్పగించామని సీఈఓ స్పష్టం చేశారు. ఈవీఎం ధ్వంసం చేసిన ఘటనను సిగ్గుమాలిన చర్యగా ఈసీ అని పేర్కొంది. ఇలాంటి ఘటనలపై తక్షణమే కఠిన చర్యలు తీసుకోవాలని ఆదేశించింది. స్వేచ్ఛాయుత ఎన్నికల నిర్వహణలో వైఫల్యంగా ఉందని ఈసీ దీనిని గుర్తించిందని సీఈఓ తెలిపారు.
పిన్నెల్లి కోసం ఉదయం నుంచి గాలిస్తున్న పోలీసులు సంగారెడ్డి సమీపంలో ఎమ్మెల్యే పిన్నెల్లిని అరెస్టు చేసినట్లు సమాచారం అందుతోంది. ఈవీఎం ధ్వంసం కేసులో ఎమ్మెల్యే పిన్నెల్లిని అరెస్టు చేయగా పలు సెక్షన్ల కింద కేసు నమోదు చేసిన పోలీసులు దాదాపు ఏడు సంవత్సరాల వరకు పిన్నెల్లికి జైలు శిక్ష పడే అవకాశం ఉందని తెలుస్తోంది. రైట్గా దీనిపై మరింత సమాచారం మా ప్రతినిధి రమేష్ ఫోన్ ఇన్ ద్వారా అందిస్తారు. రమేష్, చెప్పండి, పిన్నెల్లి కోసం ఉదయం నుంచి గాలిస్తున్న పోలీసులు ఆ సంగారెడ్డి సమీపంలో ఎమ్మెల్యే పిన్నెల్లిని అరెస్టు చేసినట్లు సమాచారం అందుతోంది. అయితే ఈవీఎం ధ్వంసం కేసులో ఎమ్మెల్యే పిన్నెల్లిని అరెస్టు చేయగా పలు సెక్షన్ల కింద కేసు నమోదు చేసిన పోలీసులు దాదాపు ఏడు సంవత్సరాల వరకు పిన్నెల్లికి జైలు శిక్ష పడే అవకాశం ఉందని కూడా తెలుస్తోంది. చెప్పండి, దీనికి సంబంధించిన మీ దగ్గర ఉన్న అప్డేట్స్ ఏంటి?
ఎస్ సంజన, ఏదైతే మరి పిన్నెల్లి పాల్వాయి గేట్ వద్ద జరిగినటువంటి రెండు వందల రెండులో జరిగినటువంటి ఘటన ఈవీఎం ధ్వంసం చేయటటువంటి వీడియో ఒక్కసారిగా బయటికి రావడంతో అటు ఎలక్షన్ కమిషన్ చాలా సీరియస్ గా దృష్టి సారించింది. పిన్నెల్లిని ఆ ఇమీడియట్ గా అరెస్ట్ చేయాలంటూ కూడా ఆదేశాలు అయితే జారీ చేసినటువంటి నేపథ్యంలో రాత్రి నుంచే పోలీసులు గాలింపుల చర్యలు మొదలుపెట్టారు. మొత్తం మూడు టీములుగా కూడా హైదరాబాదు వెళ్ళినటువంటి పోలీసు యంత్రాంగం ఒక్కసారిగా ఆ కారుని అడ్డగించినటువంటి నేపథ్యంలో కారులో ఫోన్లు కూడా వదిలేసి ఇద్దరు సోదరులు కూడా పరారైనట్లు తెలిసింది. అయితే పోలీసులు డ్రైవర్ ని అదుపులో తీసుకున్నటువంటి నేపథ్యంలో అక్కడ ఉన్నటువంటి అక్కడ సంగారెడ్డి సమీపంలో ఉన్నటువంటి ఒక ఫ్యాక్టరీలో వాళ్ళు ఆ ఉన్నారని చెప్పి ఇప్పటికే అదుపులోకి తీసుకున్నారంటూ కూడా ఒక మనకి అందుతున్నటువంటి సమాచారం. ఇద్దరు సోదరులు ఇప్పటికే ఆ కొంచెం ఏదైతే మరి వీళ్ళిద్దరు ఆ పిన్నెల్లి రామకృష్ణారెడ్డి అటు అదేవిధంగా తన సోదరుడు వెంకటరామరెడ్డి కూడా విదేశాలకి వెళ్లకుండా కూడా నోటీసులు జారీ చేస్తారు. అన్ని ఎయిర్పోర్ట్లకు సంబంధించి కూడా ఆ నోటీసులు అయితే జారీ చేసినటువంటి పరిస్థితి కాబట్టి కేంద్ర ఎన్నికల సంఘం చాలా సీరియస్ గా ఆ పరిగణలో తీసుకుంది ఈ విషయాన్ని. అటు సోషల్ మీడియాలో ఆ ఈవీఎం ను పగలగొట్టినటువంటి వీడియో ఒక్కసారిగా కూడా బయటికి రావడంతో కూడా పోలీసులు సవాల్గా మారినటువంటి పరిస్థితి. రాత్రి ఆ పల్నాడు జిల్లా ఎస్పీగా ఉన్నటువంటి కొత్తగా వచ్చినటువంటి ఎస్పీ మల్లికా గార్గే నేతృత్వంలో మూడు టీములు ఆ గాలింపు చర్యలు అయితే వెళ్ళారు. అయితే ఈ నేపథ్యంలోనే రెండు రోజుల క్రితమే హైదరాబాదు వెళ్ళినటువంటి పిన్నెల్లి సోదరులు ఇద్దరు కూడా ఇద్దరికి ఇద్దరు కోసం కూడా రెండు రోజుల నుంచి కూడా గాలింపు చర్యలు అయితే కొనసాగుతున్నాయి. ఎందుకంటే గతంలో ఆ పలు సెక్షన్లు నమోదు చేశారు. ఇది ఈవీఎం సంబంధించి కూడా ఇది కొత్తగా సెక్షన్స్ నమోదు చేశారు. పీడీ యాక్ట్ కూడా నమోదు చేసినటువంటి నాన్ బెయిలబుల్ కేసెస్ మొత్తం పది సెక్షన్ల కింద కూడా ఇద్దరు సోదరుల మీద కేసులు నమోదు చేశారు. అయితే ఆ పీడీ యాక్ట్ అంటే చాలా తీవ్రమైన సెక్షన్ అని చెప్పుకోవచ్చు సంజన. ఎందుకంటే ఆ పీడీ యాక్ట్ అంటే దాదాపు ఆరు నెలలు సుమారు బెయిల్ వచ్చేటువంటి అవకాశం ఉంది. అయితే ఈ నేపథ్యంలోనే అటు ఎన్నికల కమిషన్ చాలా ఛాలెంజింగ్ తీసుకుంది ఈ విషయాన్ని. ఎంతటి వ్యక్తి అయినా, అటు ఎమ్మెల్యే స్థాయి వ్యక్తి అయినా కానీ ఖచ్చితంగా ఎన్నికల కమిషన్ అమల్లో, కోడ్ అమల్లో ఉన్నటువంటి నేపథ్యంలో అన్ని సర్వ అధికారాలు ఎన్నికల కమిషన్ కు ఉండేటువంటి అవకాశం ఉంటాయి. అయితే ఈ నేపథ్యంలోనే ఆ అటు ఎన్నికల కమిషన్ పూర్తి ఆదేశాలు జారీ చేసింది పోలీసులకి. ఇమ్మీడియట్లీ కూడా అరెస్ట్ చేసి రిమాండ్ తరలించాలి, ఖచ్చితంగా ఎన్నికల కమిషన్ మీద ఒక నమ్మకాన్ని కలిగించాలి అంటూ కూడా ఇందాక ఏదైతే మరి ప్రెస్ మీట్ ద్వారా వెల్లడించారు ముఖేష్ మీనా కుమార్ వీణా మీనా చాలా స్పష్టమైన ప్రకటన చేశారు. ఏదైతే జరిగినటువంటి ఘటన పైన ఆ రోజు రిటర్నింగ్ అధికారి ఎవరు ఫిర్యాదు ఇవ్వనట్టి ఇవ్వనటువంటి నేపథ్యంలో ఆ కేసు ఇప్పటి వరకు కూడా నమోదు చేయలేదని చెప్పారు. అదే విధంగా అక్కడ ఏదైతే టీడీపీ ఏజెంట్ గా ఉన్నటువంటి సమయంలో ఒకసారిగా అడ్డుకున్నటువంటి సమయంలో ఆయన పైన కూడా తీవ్రంగా దా దాడి చేసినటువంటి పరిస్థితి ఉంది. ఎవరైతే అతను ప్రస్తుతం ఆ టీడీపీ కార్యాలయంలో ఉన్నాడు, స్టేట్ కార్యాలయంలో ఉన్నట్టు తెలుస్తుంది. ఏదైతే మరి ఆయన నుంచి కూడా ఆ పలు అదే కంప్లైంట్ తీసుకున్న తర్వాత మరి ఆయన కూడా మరి కంప్లైంట్ ఇచ్చేటువంటి అవకాశం, మరి కొన్ని సెక్షన్స్ అయ్యేటువంటి అవకాశం అయితే కనపడుతుంది. ఏది ఏమైనా పిన్నెల్లి సోదరులకి ఉచ్చు బిగిస్తుందని చెప్పుకోవచ్చు సంజన. ఎందుకంటే జనరల్ గా ఎన్నికలు జరుగుతున్నటువంటి సమయంలో ఖచ్చితంగా అటు ఎన్నికల కమిషన్ అధికారులు ఇచ్చినటువంటి సూచనలు పాటించాలి. అదేవిధంగా ఏ నాయకుడైనా, అటు వైసీపీకి కానీ టీడీపీకి సంబంధించినటువంటి ఏ ఎటువంటి అభ్యర్థి అయినా ఖచ్చితంగా ఎన్నికల ఇచ్చినటువంటి సూచనలు ఖచ్చితంగా ఆ పాటించాల్సినటువంటి అవసరం ఖచ్చితంగా ఉంది. ఎవరైతే అవాంఛనీయ సంఘటనలకు పాల్పడ్డారో చాలా చా గోప్యంగా దృష్టి సారించారు. అధికారులు ఇప్పటికే మాచర్ల జరిగినటువంటి ఘటన పైన మూడు టీములు పర్యటించారు. స్థానికంగా జరిగినటువంటి ఘటనల పైన కూడా అక్కడ స్థానికంగా ఉన్న ప్రజలను కూడా వివరించినటువంటి పరిస్థితి కనపడుతుంది. మరి ఇంత స్థాయి నాలుగు సార్లు ఎమ్మెల్యేగా చేసినటువంటి ఆ పిన్నెల్లి సోదరుడు మరి విచక్షణ రహితంగా వ్యవహరించేటట్టు ఒక ప్రజాప్రతినిధి అని కో మర్చిపోయి కూడా మరి ఈవీఎంలు ధ్వంసం చేసినటువంటి నేపథ్యంలో ముందస్తుగా కూడా ఎన్నికల కమిషను, జిల్లా కలెక్టర్లు, పోలీస్ యంత్రాంగం పదే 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 ఆ అభ్యర్థులకి అటు నాయకులకి చెప్తున్నటువంటి పరిస్థితి కనపడుతుంది.
Yes
చాలా కఠినంగా వ్యవహరిస్తుంది ఎన్నికల సంఘం. ఆ సీసీ ఫుటేజ్ ఉంటది అని ముందుగానే హెచ్చరించినటువంటి నేపథ్యంలో ఆ ఈ ఈ ఘటన తర్వాత కొంత ఇబ్బందికరంగా ఉండేటువంటి అవకాశం, పిన్నెల్లిని అరెస్ట్ చేసిన తర్వాత అధికారికంగా దువ్వూరి పోలీసులు వెల్లడించాల్సినటువంటి అవసరం అయింది.
yes Ram Ramesh
కాస్త మరి కాసేపట్లో దీనిపైన క్లారిటీ వచ్చేటువంటి అవకాశం ఉంటే ఖచ్చితంగా కనపడుతుంది.
ఎస్ రమేష్, అయితే మరి ఘటన జరిగిన మరుసటి రోజే ఆ ఆధారాలను పోలీసులకు అప్పగించామని కూడా సీఈఓ స్పష్టం చేశారు అన్నట్టుగా తెలుస్తుంది. మరి ఆధారాలు దొరికాయా అంటే అయ్యాయా అంటే దీనికి దీనికి ఎలా అంటారు, దీనిపై ఏమంటారు?
అంటే మీడియాలు మీడియా సమావేశంలో ఏర్పాటు చేసినటువంటి మీనా ఎన్నికల అధికారికి మీడియా ప్రతినిధులు కొన్ని క్వశ్చన్లు సంధించారు. ఏదైతే మరి ఆ పదమూడో తారీఖు జరిగినటువంటి ఘటన మరి ఇంతవరకు ఎందుకు వెలుగులోకి తీసుకురాలేదు, మరి ఆ మరి నెక్స్ట్ డే కేసు నమోదు చేయాలి కదా, మరి ఎటువంటి కేసు నమోదు చేయటం, ఇంత డిలే అవటం ఎందుకు అని ఆ మీడియా ప్రశ్న సంధించినప్పుడు ఆయన ఆ ఎన్నికల రిటర్నింగ్ అధికారికి సంబంధించి కూడా ఆ రోజే ఫిర్యాదు చేశారు. అదేవిధంగా అంటే జనరల్ గా సంజన, ఎన్నికలు జరిగినప్పుడు ఆపోజిట్ ఏజెంట్లు అక్కడ ఉంటారు. అక్కడ టీడీపీ సంబంధించినటువంటి ఏజెంట్స్ ముగ్గురు ఉంటారు, అదేవిధంగా ఆ వైసీపీ సంబంధించినటువంటి ఏజెంట్స్ ముగ్గురు ఉంటారు. అయితే అక్కడ జరిగినటువంటి ఘటన పైన ఆ ఆపోజిట్ పార్టీకి సంబంధించినటువంటి ఆ ఏజెంట్స్ కూడా ఫిర్యాదు ఇవ్వాల్సి ఉంటది, లేదా స్థానికంగా జరిగినటువంటి ఘటన పైన చూసిన వాళ్ళు కూడా ఫిర్యాదు ఇవ్వచ్చు. అంటే పిన్నెల్లి రామకృష్ణారెడ్డికి భయపడి ఎవరు ఇంతవరకు కంప్లైంట్ ఇవ్వటానికి ముందుకు రాలేటువంటి పరిస్థితి. అసలు అధికారులు కూడా ఆయన పైన ఫిర్యాదు చేయాలంటే కూడా భయపడినటువంటి పరిస్థితి. ఆ మేరకే కొంత డిలే అయిందని చెప్పుకోవచ్చు స్పష్టంగా. ఎందుకంటే ఆ మీనా కూడా మాట్లాడినటువంటి మాటల్లో కూడా మరి ఆ ఖచ్చితంగా ఆ రెండు రోజుల నుంచే దానిపైన కసరత్తు జరుగుతుంది. సీసీ ఫుటేజ్ ద్వారా కూడా ఆల్రెడీ కంప్లైంట్ రిజిస్టర్ అయింది, దానిపైన కొన్ని సెక్షన్స్ కూడా కేసు నమోదైంది. అదేవిధంగా సిట్ అధికారులు కూడా మరి వారు చేసినటువంటి దర్యాప్తులు కూడా ఇది ఉందంటూ కూడా మరి ఎన్నికల అధికారి మీనా చెప్పినటువంటి పరిస్థితి కనపడుతుంది. ఏది ఏమైనా ఎన్నికల అధికారి మాత్రం ఖచ్చితంగా చాలా స్పష్టమైన ఆదేశాలు అయితే జారీ చేశారు. అటు డీజీపీ హరీష్ గుప్తాకి, అదేవిధంగా సిఎస్ కూడా ఒక ఆదేశాలు అయితే జారీ చేసి ఖచ్చితంగా ఆ పిన్నెల్లి రామకృష్ణారెడ్డిని అదుపులో తీసుకోవాలి, ఆ ఏదైతే మరి సెక్షన్స్ కూడా చాలా కఠినంగా వ్యవహరించమన్నారు. ఇప్పుడే పీడీ యాక్ట్ కూడా పెట్టినటువంటి నేపథ్యంలో three not seven S cases కి సంబంధించి కానీ పలు సెక్షన్ దాదాపు పది సెక్షన్స్ కింద కూడా కేసు నమోదు చేసినటువంటి నేపథ్యంలో ఏదేమైనా ఆ రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్నటువంటి జరిగినటువంటి ఎన్నికల్లో ఇది మాచర్ల వ్యవహారం కొంత రాష్ట్రంలో కొంత హాట్ టాపిక్ గా మారినటువంటి పరిస్థితి కనపడుతుంది.
చేశారు.
మొత్తం అటు మాచర్ల వైపే చూస్తున్నటువంటి పరిస్థితి. అన్ని మీడియా కూడా ఏదైతే పిన్నెల్లి అరెస్ట్ పైన చాలా ఉత్కంఠ నెలకొన్నటువంటి పరిస్థితి కనపడుతుంది. పిన్నెల్లి చేసినటువంటి ఒక ప్రజాప్రతినిధిగా ఉన్నటువంటి నాలుగు సార్లు ఎమ్మెల్యేగా చేసినటువంటి ఆ పిన్నెల్లి రామకృష్ణారెడ్డి చేసినటువంటి అటు వైసీపీ పార్టీకి కూడా చాలా తీవ్రంగా ఆ నష్టం వచ్చేటువంటి అవకాశం అయితే ఖచ్చితంగా కనపడుతుంది. ఒక ప్రజాప్రతినిధిగా ఉన్నటువంటి నేపథ్యంలో ఒక దౌర్జన్యంగా అధికారుల ముందు అదేవిధంగా ఏజెంట్స్ ను కూడా దాడి చేసి అక్కడ ఉన్నటువంటి మహిళల పైన కూడా దాడి చేసి మరి ఈవీఎం ను పగలగొట్టడం, అదేవిధంగా బెదిరింపుకు దూరం దిగ దిగటం, అదేవిధంగా కేసు కూడా కంప్లైంట్ ఇస్తే చంపేస్తానని కూడా బెదిరించినటువంటి కొన్ని వ్యాఖ్యలు కొంత ఇబ్బందికరంగా ఉంది. ఇదే సమయంలో ఎన్నికల అధికారులు కూడా చాలా సవాల్గా తీసుకున్నారు. ఎంతటి వ్యక్తి అయినా ఖచ్చితంగా అటు ఎన్నికల కోడ్ ఉల్లంఘించినటువంటి నేపథ్యంలో ఈవీఎం పగలగొట్టినటువంటి విషయంలో ఖచ్చితంగా వీడియో బయటికి రావడం అటు సెంట్రల్ సిఈసి కూడా చాలా సీరియస్ గా పరిగణించింది ఈ విషయం. ఎన్నికల అధికార రాష్ట్ర ఎన్నికల అధికారికి అదేవిధంగా పోలీసు యంత్రాంగానికి కూడా సూచనలు చేసింది. ఖచ్చితంగా ఎక్కడ వెళ్ళినా ఎక్కడున్నా కానీ ఆయన్ని అరెస్ట్ చేయాలి, ఇరవై నాలుగు గంటల్లోపు అరెస్ట్ చేయాలి, రిమాండ్ పంపించాలంటూ కూడా మరి ఎన్నికల సంఘం సూచించింది. ఆ సూచనల మేరకే కూడా అటు పల్నాడు ఎస్పీ మల్లికా ఖార్గే ఒక ప్రతిష్టాత్మక తీసుకుంది, చాలా ఛాలెంజింగ్ తీసుకుంది ఈ విషయాన్ని. మూడు బృందాలుగా వెళ్ళినటువంటి నేపథ్యంలో హైదరాబాద్ గాలించినటువంటి నేపథ్యంలో సంగారెడ్డి సమీపంలో డ్రైవర్ని అదుపులో తీసుకున్న తర్వాత వారు మరి పరారైనటువంటి సమయంలో ఖచ్చితంగా అదుపులో తీసుకున్నారని తెలుస్తుంది. కొద్దిసేపట్లో కూడా దీనిపైన ఒక అధికారికంగా ప్రకటన చేసేటువంటి అవకాశం ఉంది. నేరుగా అక్కడ అధికారులు పట్టుకున్నా ఖచ్చితంగా పల్నాడు ఎస్పీ మల్లికా ఖార్గే మీడియా ముఖంగా వెల్లడించేటువంటి అవకాశం ఉంది. ఏదేమైనా మరి కాసేపట్లో దీనిపైన ఒక క్లారిటీ వచ్చే అవకాశం అయితే ఖచ్చితంగా కనపడుతుంది. Sanjana.
Right, thank you for the updates Ramesh.